మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు ఉద్యమం ఆగదని వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టువిశ్వనాథ్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గుమ్మగట్ట మండల కేంద్రంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం విద్య, వైద్యం పేదలకు దూరం చేస్తుందని మండిపడ్డారు. అన్నీ ప్రైవేటీకరణ చేస్తూ పోతే ఇక ప్రభుత్వం ఎందుకని ప్రశ్నించారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలని, కూటమి ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు లక్ష్మీకాంత్ రెడ్డి, వీరభద్రారెడ్డి, కృష్ణమీనన్, బీటీపీ గోవిందు, కోట్ల ఉమేష్ రెడ్డి, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మెట్టు గోవింద్ రెడ్డి గారి నాయకత్వం! మెట్టు గోవింద్ రెడ్డి గారి నాయకత్వం!
విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వం!
జై వైఎస్ఆర్!
విశ్వనాథ్ రెడ్డి నాయకత్వం! విశ్వనాథ్ రెడ్డి నాయకత్వం! మెట్టు గోవింద్ రెడ్డి సార్ నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జై జగన్!
చేయి, చేయి, సైన్ చేయను ఊరికే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.